హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు పూర్తయిన తర్వాత జూన్ నాలుగో తేదీన కౌంటింగ్ పూర్తయిన తర్వాత దేశ మరియు రాష్ట్ర ప్రజల్లో చాలా వరకు ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందని చెప్పేసి గలమెత్తారు. ఆ తర్వాత స్వతహాగా స్వతంత్ర జర్నలిస్టులైనటువంటి పూనం అగర్వాల్ లాంటి వాళ్ళు కూడా దేశం మొత్తం సర్వే చేసి దగ్గర దగ్గర ఐదు వందల ముప్పై ఎనిమిది ఎనిమిది పార్లమెంట్ నియోజకవర్గాల్లో అది తక్కువగానే ఎక్కువగానే ఓట్లు లెక్కించినట్టుగా చెప్తా ఉన్నారు. ఇది దేశ ప్రజల్లో ఒక విధమైన అనుమానం ఏర్పడింది. అయితే కేంద్ర ఎన్నికల కమిషన్ వారు మాత్రం ఈ అను ప్రజలలో ఏర్పడిన అనుమానాలను తీర్చడానికి మాత్రం వారు ముందుకు రావడం లేదు. సరే, దాని గురించి మనం ఇప్పుడు అది కాదు. అయితే ఇక్కడ సుప్రీంకోర్టు ఒక తీర్పునిచ్చింది. మీకు వచ్చిన తీర్పులో ఏదైనా అనుమానం ఉంటే మీరు కొంత రుసుము చెల్లించి మీరు దానిని రీకౌంట్ చేయించుకోవచ్చు అనేది ఒక చట్టం చేసింది. ఆ చట్టం ప్రకారం ఆంధ్రప్రదేశ్లో విజయనగరం, బొబ్బిలి, ఒంగోలు, విజయనగరం సంబంధించి అక్కడ చంద్రశేఖర్ గారు, బొబ్బిలికి సంబంధించి అప్పలనాయుడు గారు, ఒంగోలుకు సంబంధించి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళు ఆ డబ్బులు పే చేయడం జరిగింది. ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో వారికి ఆ కౌంటింగ్ సంబంధించి ఆ చర్యలు చేపట్టవలసిన సమయం వచ్చింది. అయితే ఇక్కడ ఒక ఒక ముఖ్య లాజిక్, ఒక ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు జనాలు. రాష్ట్ర ఎన్నికల కమిషన్ వారు చంద్రశేఖర్ గారికి ఫోన్ చేసి మీరు ఇలా డబ్బులు కట్టారు, దీని వలన మీకు ఉపయోగం లేదు, మీ ఫిర్యాదును వెనక్కి తీసుకోండి అని చెప్పేసి వారికి ఫోన్ చేసి వారిని బెదిరిస్తూ ఉన్నారంట. ఇది మరి కే రాష్ట్ర ఎన్నికల కమిషన్ వారికి ఎంతవరకు సమంజసం? రాష్ట్రంలో అవకతవకలు జరిగాయని చెప్పేసి చెప్తా ఉన్నప్పుడు ప్రజలలో ఏర్పడినటువంటి ఇలాంటి అనుమానాలను తీర్చవలసిన బాధ్యత స్వతంత్ర సంస్థ అయినటువంటి ఎలక్షన్ కమిషన్ వారికి ఉండకుండా ఇలాంటి వివాదాలు చేస్తూ వారిని మీ ఫిర్యాదులు వెనక్కి తీసుకోండి అంటే ప్రజల్లో నిజమేనేమో, ఇలా జరిగిందేమో, ఈ ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందేమో అని వారు అనుమానాలు ఇంకా ఎక్కువైతాయి. అలాగే ఒంగోలులో కూడా పద్నాలుగు వందల నుంచి ఎక్కువ ఓట్లు పార్లమెంట్ నియోజకవర్గంలో ఎక్కువ లెక్క పెట్టారని చెప్పి అప్పుడే ఆల్రెడీ దేశంలోనే ఒంగోలు దీని మీద మారుమోగిపోయింది. అలాగే అసెంబ్లీ సంబంధించిన పన్నెండు కౌంటింగ్ దాని గురించి కూడా శ్రీనివాస్ రెడ్డి గారు కట్టడం జరిగింది. మరి ఆయన డబ్బులు కట్టిన దానికి వారు ఏ విధంగా వారు ఈ ఎలక్షన్ కమిషన్ వారు వారికి చూపిస్తారో చూడాలి. అలాగే చింతల సారీ అప్పలనాయుడు గారు కూడా ఇలాగే జరుగుతుందని చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ఎన్నికల కమిషన్ మాట్లాడట్లేదు, కేంద్ర ఎన్నికల కమిషన్ కూడా ఈవీఎం ట్యాంపరింగ్ గురించి మాట్లాడట్లేదు. అంటే ఇది ఖచ్చితంగా జరిగిందా అనేదే ఎలక్ట్రాన్ ఎలక్ట్రానిక్ మిషన్ ద్వారా ఖచ్చితంగా జరుగుతాయని చెప్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద ఏం మాట్లాడటం లేదు కాబట్టి, ముఖ్యమంత్రి గారికి దీని మీద మాట్లాడటం అవసరం లేదు కాబట్టి, ఓడిపోయిన వ్యక్తులకు అవసరం ఉంటుంది. వారు మాట్లాడినప్పుడు వారి అనుమానాలను మాత్రం కంపల్సరీ ఖచ్చితంగా ఇది కాదు అని చెప్పేసి వారు రుజువు చేయాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ వారి మీద ఉంది. అలా కాకుండా బెదిరించి మీరు మీ ఫిర్యాదులు వెనక్కి తీసుకోండి అని చెప్పడం మాత్రం భావ్యం కాదు. మరి కేంద్ర ఎన్ని కేంద్ర మరియు రాష్ట్ర ఎన్నికల కమిషన్ వారు ఈ ఒంగోలు, బొబ్బిలి, విజయనగరం వాటి గురించి ఏమని చెప్తారో చూద్దాం రాబోయే రోజుల్లో. Thank you. మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.